వేధిస్తున్నాడని కన్న కొడుకును హత్య చేసిన తండ్రి. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని వెంకునాయుడిపేట శివారు లక్ష్మీనగర్లో వేధిస్తున్నాడని కన్న కొడుకును తండ్రి మద్యం మత్తులో హత్య చేసిన ఘటన ఆదివారం ఉదయం కలకలం రేపింది. వివరాల్లోకి వెళితే కొటారి రమణ అనే రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి తన కన్న కొడుకు కొటారి భాస్కర్ను సన్నికాలి రాయితో తల మీద కొట్టి హత్య చేశాడు. టౌన్ సిఐ గోవిందరావు తెలిపిన వివరాల ప్రకారం కొటారి రమణ ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. ఆయన భార్య మరణించి చాలా కాలమైంది. ఆయనకు ఒక కుమార్తె, కుమారుడు ఉన్నారు. కుమార్తెకు వివాహం నర్సీపట్నం నివాసంలో ఉంటుంది. కుమారుడు భాస్కర్ ఖాళీగా ఉంటూ తండ్రి మీద ఆధారపడి జీవిస్తున్నాడు. అయితే గత కొద్ది కాలంగా భాస్కర్ చెడు వ్యసనాలకు బానిసై దుబారా ఖర్చు చేస్తున్నాడని తండ్రి కొడుకుల మధ్య కొద్ది కాలంగా గొడవలు జరుగుతున్నాయి అని తెలిపారు. ఇదిలా ఉండగా శనివారం సాయంత్రం భాస్కర్ తన మిత్రుడితో కలిసి బయట మద్యం సేవించి ఇంటికి వచ్చాడు. తిరిగి ఇంట్లో తండ్రితో సహా భాస్కర్ మరియు స్నేహితుడితో కలిసి మద్యం సేవించారని పేర్కొన్నారు. రాత్రి పది గంటల సమయంలో మిత్రుడు వెళ్లిపోయిన తర్వాత తండ్రి కొడుకుల మధ్య పెద్దగా వాగ్వివాదం జరిగింది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగి ఘర్షణ జరగడంతో మద్యం మత్తులో తండ్రి ఆవేశంతో ఇంట్లో ఉన్న రాయితో భాస్కర్ తల మీద కొట్టాడు. దీంతో భాస్కర్ అక్కడికక్కడే మరణించాడు. అయితే భాస్కర్ మరణించిన విషయం తెలియని తండ్రి నిద్రపోయాడు. ఇంట్లో తండ్రి కొడుకు మాత్రమే ఉండడంతో ఆదివారం ఉదయం పని మనిషి వచ్చి చూసే వరకు విషయం వెలుగులోకి రాలేదని తెలిపారు. పని మనిషి ఇచ్చిన సమాచారంతో నిందితుడు రమణను పోలీసులు అదుపులోకి తీసుకున్నామన్నారు. సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు సిఐ పేర్కొన్నారు.
ఒక ఇనీషియల్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ, మనకి నర్సీపట్నం లక్ష్మీనగర్ దగ్గర ఒక మర్డర్ అయ్యిందని. వెంటనే మేము ఉన్నతాధికారులు తెలియపరిచి సీన్ ఆఫ్ అఫెన్స్కి రావడం జరిగింది. వచ్చేసరికి ఆ ఇంట్లో Katari Bhaskar Rao, age about thirty two years ఉంటుంది. ఆయనకి ఫుల్ బ్లడ్లో ఉన్నాడు, బ్లడ్ అంతా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది ఉంటున్నారు వాళ్ళు.